మనతో పాటు మరి కొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి, మీ పేరేం పేరు?
నా పేరు గణేష్ కుమార్ మేడం.
గణేష్ కుమార్.
మేము టూ థౌజండ్ సెవెన్లో తీసుకున్నాం ఇక్కడ ఇల్లు. దాదాపు ఇప్పటికి ఒక పదిహేడు సంవత్సరాలు అవుతుంది. దాదాపు మేము డ్రైనేజ్ బిల్లు వాటర్ బిల్ కన్నా ఎక్కువ కట్టాము. నేను ఎప్పుడైతే రింగ్స్ నిండడము అది ప్రతి year year first two two years వచ్చింది. దాని తర్వాత ఎవ్రీ ఇయర్ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు మేము ఇక తీసుకోవాలి, మళ్ళీ లీటర్ దగ్గర పోవాలి. లీటర్ ఏంది ఇక రేపు వస్తున్నాం రేపు వస్తున్నాం అని. ఇంకోటి ఏంటంటే ఇది మాకు మదర్ డైరీకి మేనేజర్కు మాకు ఈ రోడ్డు వాళ్ళకు సంబంధం లేదు. వాళ్ళు ఏదన్నా గవర్నమెంట్ నుంచి పర్మిషన్, అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్న ఒక రోజుల్లో వాళ్ళ పర్మిషన్, వాళ్ళ ఉన్న గవర్నమెంట్ ఎమ్మెల్యే ఉన్నా కానీ వాళ్ళ పర్మిషన్ ఇవ్వకుంటుండే. దాని తర్వాత మేము ఒక అంటే పది సంవత్సరాలు వాళ్ళు ఎంబడి పడ్డాం, కాలేదు. కార్పొరేటర్ వాళ్ళ కార్పొరేటర్ ఉండే. దాని తర్వాత ఇప్పుడు బీజేపీ కార్పొరేటర్ ఆయనతో మేము చెప్పాము. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యే ఎవరు మన సుధీర్ రెడ్డి గారికి ఆయన మూడు సార్లు ఇన్ఫార్మ్ చేశాం, రావాలే మన రాయి పెట్టి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోవడం. ఇంకా ఇదే మాకు రొటేషన్. మొన్న రీసెంట్లీ mp etela rajender గారు, ఇది లాస్ట్ పాయింట్, మల్కాజ్గిరి నుంచి స్టార్ట్ అయితే ఇది hayathnagar ఇక్కడికి క్లోజు. ఈ పాయింట్కు మాకు సేవ చేసిన ఒకే ఒక వ్యక్తి etela rajender గారు. ఒక గంట ఇక్కడ వచ్చి కూర్చొని విత్ ఇన్ గవర్నమెంట్ ఆఫీసర్లకు ఫోన్ చేసి మీరు కూలగొడతారా నేను కూలగొట్టాలా అనే స్టేట్మెంట్ మాత్రం కరెక్ట్గా ఇచ్చిన మనిషి అంటే mp etela rajender గారు. ఆయన త్రూగానే మాకు ఇప్పుడు ఎలా రిలీఫ్ కొడుతుంది.
ఇంతకుముందు ఎలా ఉండేది పరిస్థితులు ఇక్కడ?
ఇంతకుముందు కంటే ఈ వచ్చే స్ప్రెడ్ వాటర్కు దోమలకు మేము అసలు బయటికి రాని రోజులు. ఇప్పుడన్నా మేము నైట్ బయట కూర్చొని మాట్లాడుకునే స్టేజ్కి వచ్చింది. అదే etela rajender పుణ్యం.
అంటే గతంలో మీరు బయటకు వచ్చేటోళ్ళు కదా నైట్ టైంలో?
అస్సలు మేము సిక్స్ థర్టీ అయితే ఇక ఇంట్లో ఆల్అవుట్ పెట్టుకొని పండుకోవాల్సిందే. ఇంకా మామూలుగా సిక్స్ థర్టీ తర్వాత గేట్ బయటికి రాలేము మేము, అంతగానం దోమలు ఉండే, Too much.
అంతగానం దోమలు. మరి మీ హెల్త్ సిచ్యువేషన్స్ అండ్ హెల్త్ పరిస్థితి ఏంటి?
తప్పదు కదా,
ఇంత స్మెల్ వస్తున్నప్పుడు, దోమలు కుడుతున్నప్పుడు ఇంకా ఉండాలనిపించేది ఈ కాలనీలో?
తప్పదు ఇక సొంత ఇల్లు కాబట్టి. అదే కిరాయి ఇల్లు అంటేనేమో మేము ఇంకో దిక్కు పోనీకి ఛాన్స్ ఉంటుంది. ఇక సొంత ఇల్లు కాబట్టి ఏం లేదు మాకు, ఎక్కడ లేదు ఆధారం. అట్లా అని చెప్పేసి ఇక మేము అడ్జస్ట్ కావాల్సిందే. అడ్జస్ట్ ఆ దోమలు కలిసినప్పుడల్లా లీడర్లను తిట్టుకోవడం, మేము మా కడుపులోకించి వాడు వాడు ఇట్లనా వాడు అట్లనా వాడు ఇట్లనా అని చెప్పేసి తిట్టుకోవడం తప్ప కానీ వేరేదే. ఒక్క టైంలోనే లీడర్ అంటే etela rajender ఈ యొక్క కాలనీకి మాత్రం ఆయన ఒక దేవుడు, ఫస్ట్ థింగ్. రెండోది ఏంటంటే మల్కాజ్గిరి ఒక నియోజకవర్గంలో ఇది డెడ్ ఎండ్ పాయింట్, ఇది లాస్ట్ అనమాట. ఇక్కడికి ఫస్ట్ పాయింట్లో చేసిండో లేదు తెలియదు కానీ డెడ్ ఎండ్లో మాత్రం సూపర్గా చేసిండు.
సూపర్గా చేసిండ్రు, వర్క్ నచ్చింది అంటారు.
ఎస్, సూపరు.
సో వెళ్ళి మీరు మాట్లాడినప్పుడు ఆయన అవైలబుల్గా ఉంటారా, అసలు మాట్లాడతారు అని ఏమైనా మీరు అనుకున్నారా?
మా కాలనీకే వచ్చింది మేడం. వచ్చేసి ఎవరి సమస్యలు ఉన్నా కానీ చెరొక మైకు, ఆయన ఒక మైకు, మేము ఒక మైకు. మేము చెప్పాము మాకు ఒక దాదాపు టూ థౌజండ్ సెవెంటీన్ అంటే సెవెంటీన్ ఇయర్స్ ఎప్పుడు మాకు రెక్టిఫై అవుతుంది అని చెప్తే నేను చేస్తాను తీ అని ఒక మాట అన్నాడు, కూర్చొని చేసి ఇచ్చేసాడు అంతే.
ఎన్ని రోజుల్లో పని మరి?
జస్ట్ ఫోర్ డేసే ఆయన వచ్చిండు, చూసిండు. ఫోర్త్ డే ఎందుకో ఏమో జిద్దుకు వచ్చి కూర్చున్నాడు. విత్తిల్లా మేము అసలు ఆశ్చర్యం మాకైతే. ఒక పది సంవత్సరాల నుంచి కానీ ఒక పది నిమిషాలు చేసినట్టే ఉంది ఇది.
ఓకే, అంటే పది సంవత్సరాల నుంచి మీరు కష్టపడుతుంటే ఒక పది సం- ఆ, పది నిమిషాల్లో అయిపోయిందా?
పది నిమిషాలు అయిపోయినట్టు చేసినది etela rajender గారే.
ఓకే, మరి ఈయన వచ్చి మాట్లాడారా? ఎవరెవరితో మాట్లాడారు మరి?
మా ఉన్న ఈ ఉన్న కాలనీతోని, ప్రెసిడెంట్ గారితో, నరేందర్ రెడ్డి గారితో, ప్లస్ ఉన్న కాలనీ ఒక ఒక్క గల్లీ కాదు ఇది, ఒక పదకొండు గల్లీలు మాయి.
ఓకే.
ఆ పదకొండు గల్లీలు అందరికి అంద అంటే అన్ని గల్లీలు తిరుక్కుంటూ వచ్చిండు. వచ్చేసరికి మాదే మేజర్ ఉండే, మొత్తం అంతా వాటర్ ఉండే కాబట్టి మేజర్ మాదే ఉండే. ఎంబటి గవర్నమెంట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పారు. వాళ్ళు చేయాలంటే నేనే గుల కొడతాను. అదే గోడ ఇది, అదే గోడ ఈ నుంచే ఉంది లైన్ ఇది, అదే గోడ ఇక్కడ దాకా ఎండ్ అయింది.
ఆ గోడనే.
ఇక్కడ నుంచి లేదు, ఒక ఇక్కడ దాకా ఇది లాస్ట్ ఉండే.
ఓకే, ఇక్కడ దాకానే లాస్ట్ డ్రైనేజ్ అనేది.
దాని తర్వాత ఒక ఇరవై మీటర్లంత మందమే పైపులు వేసేది ఉండే. కూల కొడతావా, నేను కూల కొట్టాను. ఈయన కుర్చీలు వేసుకొని కూర్చున్నాను ఇక్కడే ఇక్కడే కుర్చీలు వేసుకొని కూర్చుండు.
ఈయన కుర్చీ వేసుకొని కూర్చున్నారు.
కూల కొడతావా లేదా అన్నాడు. మొత్తం ఫోర్ అవర్స్
ఎంతసేపు కూర్చున్నారు మరి? ఫోర్ అవర్స్ కూర్చున్నారా? సాల్వ్ చేసే పోయారు.
సాల్వ్ చేసి పోయారు. కాకపోతే కొద్ది అవతల దిక్కు ఒక రాయి వచ్చింది కాబట్టి అది నెక్స్ట్ డే రోజు మేము ఫోటోలు నింపుకొని మళ్ళీ ఆయనకు సార్ కంప్లీట్ అయింది. ఒకటి రాయి వచ్చిండే, దాన్ని నెక్స్ట్ డే ఆ గవర్నమెంట్తో చేసి ఇచ్చింది. చేసిన తర్వాత మేము ఫోటోలు పెట్టినాం, సార్ ఇది అయిపోయింది కంప్లీటెడ్ అని చెప్పేసి. అంటే ఓకే డన్, నెక్స్ట్ ఇక రోడ్డు ఉంది, ఆ రోడ్డు మాత్రం మాట్లాడదామని చెప్పారు.
Okay, right, thank you.